Hi friends, welcome to my channel. మాకు రీసెంట్గా ఒక న్యూ బార్న్ బేబీ పుట్టారు. నా న్యూ బార్న్ బేబీకి మేము తీసుకున్న క్లాత్స్ నేను మీతో పాటు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Hundred percent pure cotton cloths మేము తీసుకున్నాము. ఇవి ఒంగోలులోని అంజలి షోరూంలో తీసుకున్నాం. దాదాపు నైంటీస్ కిడ్స్ అందరికీ అంజలి అనేది ఒక ఫేవరెట్ షోరూమ్ అవుతుంది. ఎందుకంటే అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పటికీ మొత్తం డిఫరెంట్ ఐటమ్ అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇవైతే మా హస్బెండ్ సెలెక్ట్ చేసి తీసుకొచ్చిన క్లాత్స్. ఫస్ట్ ఫస్ట్ ఇది వైట్ జుబ్బా తీసుకున్నారు. వీటి యొక్క కాస్ట్ అలాగే క్వాలిటీ అవన్నీ నేను మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇది వైట్, ఇవి ఒక టూ తీసుకున్నాము. ఆల్రెడీ వన్ యూజ్ చేసేసాము. ఇది కాస్ట్ వచ్చేసి నైంటీ సిక్స్ రూపీస్ పడింది. ఇది క్రష్ మోడల్ అనమాట. నాకైతే ఇది చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపించింది. నేను దీన్ని దగ్గరకు కూడా చూపిస్తాను చూడండి. ఇది ఇట్లా వచ్చింది, ఫ్రెండ్ అని ఇట్లా క్రష్ మోడల్. ఇది వేసిన చాలా బాగుంది. ఆల్రెడీ ఒకటి యూజ్ చేసేసాము. సో నేను మీది మీతో పాటు ఇది షేర్ చేద్దామని చెప్పేసి ఇది ఇందులో చూపిస్తున్నాను. చాలా బాగుంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ రూపీస్ పడింది. ఇది సహజంగా ఎవరైనా తీసుకుంటూ ఉంటారు కదా న్యూ బోర్న్ బేబీకి I love mom and dad అని. ఇది I love mom అని. దీని యొక్క కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ రూపీస్ పడింది. ఇది వచ్చేసి ఇలా ఉంది. Pure cotton cloths. New born బేబీకి ఇప్పుడు వస్తుంది సమ్మర్ కాబట్టి ఇట్లాంటివి తీసుకుంటే వాళ్ళకి చాలా ఫ్రీగా ఉంటుందని నా ఒపీనియన్. అనుకోకుండా మాకు అందులో అలా బెస్ట్ క్వాలిటీతో ఇవి అవైలబుల్గా ఉన్నాయనిపించింది. నాకైతే నచ్చాయి. సో అందుకే నేను మీతో పాటు షేర్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి పర్చేస్ చేసుకుంటారు కదా. ఇది I love dad అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ రూపీస్ పడింది. మొత్తం ఇలా వచ్చింది. న్యూ బోర్న్ బేబీకి ఇవైతే కొంచెం కంఫర్ట్గా ఉంటాయి కదా. ఇప్పుడు వస్తుంది సమ్మర్. ఇది నార్మల్, ఇంకా ఎల్లో కలర్, ఇది ఎల్లో కలర్ క్లాత్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీ త్రీ రూపీస్ పడింది. ఇది కూడా నార్మలే, ఇది కూడా ఎయిటీ త్రీ రూపీస్ పడింది. ఆల్మోస్ట్ ఇవి ఇవైతే కొంచెం బనియన్ క్లాత్ వచ్చినాయి. ఇవి రిమైనింగ్ అన్నీ ప్యూర్ కాటన్ వచ్చాయి. ఇవైతే బేబీకి చాలా కంఫర్ట్గా ఉంటాయి అనిపించింది. నేను అంతా ఒకసారి మొత్తం మీకు చూపిస్తున్నాను మేము తీసుకున్న క్లాత్స్. ఇదైతే నాకు చాలా స్పెషల్గా అనిపించింది. మేము ఇలాంటివి ఇంకా తీసుకోవాలనుకుంటున్నాము.
వీటిలో మీకు ఏది నచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే షేర్ చేద్దామని ఒపీనియన్తో ఇవి షేర్ చేశాను. జస్ట్ ఎవరైనా ఒంగోలు వాళ్ళు ఉన్నట్టయితే అంజలికి వెళ్ళి కొంచెం షాప్ చేసుకోవచ్చు. ఇవి కంఫర్ట్గా ఉన్నాయని నేను మీతో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.